భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కరే మాకు దేవుడు. బాబాసాహెబ్ అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు బీజేపీ అహంకారానికి నిదర్శనమని వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజ్ అన్నారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ దళిత, గిరిజన, బీసీ, మైనారిటీ ప్రజల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయన్నారు. భారత రాజ్యాంగానికి ఇది ఘోర అవమానం. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుస్మృతిని అమలు చేసేందుకు సంఘ్ పరివార్ కుట్రలో భాగమే ఇదంతా అని, మనుస్మృతిని బీజేపీ విశ్వసిస్తుంది కాబట్టి అనుక్షణం రాజ్యాంగంపై దాడి చేస్తుంది అని, రాజ్యాంగ నిర్మాతను ప్రతిసారి హేళన చేస్తుంది. మన రాజ్యాంగం మీద, మన జాతీయ జెండా మీద బీజేపీకి గౌరవం లేదు అని మరొకసారి నిరూపితమైందన్నారు. అంబేద్కర్ను అవమానించినందుకు అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలని అన్నారు. మంత్రి పదవికి తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ప్రపంచ మేధావిగా గుర్తించబడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఇంత దాడి చేస్తారని ఎప్పుడు కూడా ఊహించలేదు. ప్రపంచ మేధావి అని ఆయన పుట్టినరోజును నాలెడ్జ్ డేగా ప్రకటించిన ప్రపంచం మొత్తం ఆయన దిక్కు చూస్తుంటే ఈ విధవలేమో అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఏమొస్తుంది, రాముడా రాముడా అంటే స్వర్గానికి పోతామని అనుకున్నారు. ఎస్ అంటాం, రాముడు అని అంటాం. రాముడు అందరి దేవుడు, మీకు కాదని లేదే. ఎప్పుడు రాముని కించపరచలేదే. ఎప్పుడన్నా రాముని కించపరిచిందా కాంగ్రెస్ ప్రభుత్వం? ఎప్పుడు కూడా కించపరచలేదు. రాముడు అందరి వాడు, ఆదర్శప్రాయుడు. ఇన్ని రోజులేమో మహాత్మా గాంధీ గారి మీద దాడి చేశారు. గాడ్సే గారు గొప్పోడని అన్నారు. మహాత్మా గాంధీని చంపిన వ్యక్తిని హీరోలాగా చూపెట్టింది. తర్వాత నెహ్రూ గారిని కించపరిచారు. నెహ్రూ గారిని కించపరుస్తూ ఇప్పుడు నెక్స్ట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద దాడి చేస్తున్నారు. సోదరులారా, అందరు గమనిస్తున్నారు. కాంగ్రెస్ శ్రేణులన్నీ ఎక్కడికక్కడ ఈ బీజేపీ వాళ్ళ మనుస్మృతిని, అలాగే ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని ఏదైతుందో మనం ఎండగట్టవలసిన సమయం వచ్చింది. తక్షణమే ఇప్పటికైనా అమిత్ షాకు జ్ఞానోదయం కలగాలని, ప్రధాని నరేంద్ర మోడీకి జ్ఞానోదయం కలగాలని, వారు అంత నిండు సభలో రాజ్యాంగాన్ని అవమానిస్తూ, రాజ్యాంగ రూపశిల్పి అయిన అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ మాట్లాడిన వాక్యాలు తక్షణమే వెనుక తీసుకొని ఆ నిండు సభలో క్షమాపణ చెప్పాలని మీ అందరి యొక్క, మా అందరి యొక్క ప్రజల యొక్క ఆకాంక్ష, డిమాండ్. లేని పక్షంలో ప్రతిరోజు కాంగ్రెస్ అన్ని వర్గాలు, అన్ని కులాలు, మతాలకు అన్నిటికీ, బీసీ వర్గాలు అన్నిటినీ హక్కున చేర్చుకున్న ఒక ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. సోదరులారా, మీరు చూడండి, అంతకుముందు కూడా ఒక ఇంటర్వ్యూలో, ఇప్పుడు కూడా ఎంపీగా ఉన్నాడు నిజామాబాద్ అరవింద్ అనుకుంటా అతని పేరు, ఎస్ అరవింద్. అతను మేము మారుస్తాం, రాజ్యాంగాన్ని మారుస్తాం అని ఓపెన్గా డిబేట్లో పార్టిసిపేట్ చేసి చెప్పిన వ్యక్తులు. వీళ్ళందరి భావజాలాలు ఏంటిదో గుర్తించాలి. తక్షణమే ఆ నిండు సభలో ఎవరైతే అవమానించిండ్రో తప్పనిసరిగా మా డిమాండ్, మా దళితుల యొక్క డిమాండ్, అంబేద్కర్ ఒక దళితులకే కాదు యావత్ ప్రపంచానికి దేవుడిగా కొలుస్తున్నాము. తప్పనిసరిగా మేము దేవుడిగానే భావిస్తాం. వారికి అవమానం జరిగిందంటే మాకు అవమానం జరిగినట్టే. కాబట్టి అమిత్ షాను నేను ప్రధాని మోడీని ఇద్దరిని అడుగుతున్నా, ఒకసారి మీరు స్వర్గానికి లేక నరకానికి పోయొచ్చు, మమ్మల్ని కూడా తీసుకుపోండి, మేము కూడా వస్తాం మీతో పాటు, సిద్ధంగా ఉన్నాం. స్వర్గం ఎక్కడుందో నరకం ఎక్కడుందో చూపెట్టాలి, చూపెడితే మేము కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ ఏదైతే మీ మనుస్మృతిని తీసుకురావాలనే ఆలోచన మీద పరివార సంఘాన్ని ఉంటుంది, మోస్ట్ డేంజరస్. ఇక్కడ హిందువులను, ముస్లింలను, క్రిస్టియన్లను అందరినీ కూడా విడదీసి పాలించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఇక్కడ ఉన్న బీజేపీ శ్రేణులను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, మీరందరూ కూడా ముక్కుకు నేల రాయాలి, ముక్కు నేలకు రాసి క్షమాపణ వేడుకోవాలి అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వచ్చి, అంబేద్కర్ యొక్క స్టాచ్యూ దగ్గరికి వచ్చి. ఎందుకంటే వారు రాసిన ఏదైతే రాజ్యాంగం ఉందో అన్ని కుటుంబాలకు, అన్ని మతాలకు, అన్ని కులాలకు అందరికీ హక్కు కల్పించిన ఏకైక వ్యక్తి. కాబట్టి నేను ఈ యొక్క వేదిక మీదకి వెళ్ళి ఒకటే డిమాండ్ నాది, తప్పనిసరిగా మా సోదరి నెక్స్ట్ మీటింగ్లో, అసెంబ్లీ సెషన్, పార్లమెంట్ సెషన్లో తప్పనిసరిగా డిమాండ్ చేయాలి. డిమాండ్ చేసి వారిని ఎప్పటివరకు అయితే క్షమాపణ అమిత్ షా చెప్పడో అప్పటి వరకు ఆ సభను కూడా నడిపే వ్యతిరేకంగా పోరాడాలని కోరుకుంటూ ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై.